బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చినట్లుగా ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 35వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఎండమావులను మడుగులుగా చేస్తూ ఉన్నాయంట. అనగా నీరు లేనటువంటి ఎడారి ప్రాంతములను మడుగులుగా, వాగులుగా, నదులుగా నీరు ప్రవహింపచేస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. అలాగే ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. భూమి ఎండిపోయి ఉండగా ఆ ప్రాంతంలోనే దేవుడు నీటి బుగ్గలను పుట్టిస్తానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీరుండుట శుభం ప్రియులారా. నీరుండుట సమృద్ధికి సూచన, నీరుండుట ఆశీర్వాదానికి సూచన, దీవెనకు సూచన ప్రియులారా. అలనాడు భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థించి నీటి ఊటలు కావాలని భక్తులైనటువంటి ఇస్సాకు ప్రార్థన చేసినప్పుడు జలలు గల ఊటనిచ్చినట్టు వ్రాయబడింది. నీరుండుట వలన ఆయన నూరంతల ఫలం పొందుకున్నట్లుగా, నూరంతల పంట పండించినట్టుగా కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మన బ్రతుకులు చాలాసార్లు ఎండమావులుగాను లేక ఎండిన భూమి వలె ఉంటా ఉంటాయి. రోగములను బట్టి ఎండిపోయి ఉంటాం, కరువును బట్టి ఎండిపోయి ఉంటాం, దరిద్రతను బట్టి ఎండిపోయి ఉంటాం, లేక వివాహం కాలేదని, సంతానం కలుగలేదని, జాబ్స్ రాలేదని, చాలా క్లిష్ట కష్ట పరిస్థితుల్లో ఉంటూ ఉన్నామని మన బ్రతుకంతా కూడా అరణ్యం వలె కనబడుతూ ఉంటుంది ప్రియులారా. ఇలాంటి వాటన్నిటికీ కూడా దేవుడు నీటి బుగ్గలు నేను పుట్టిస్తానని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలాగే యెషయా గ్రంథం 41వ అధ్యాయం 19వ వచనం మనం చదువుకుంటే, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యను ఊటను ఉబక చేసేదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి చక్కని మాట మనతో సెలవిస్తున్నాడు. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేస్తానంటున్నాడు. అలాగే లోయల మధ్య ఊటలను ఉబక చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అలనాడు హాగరు తన కుమారుడైనటువంటి ఇష్మాయేలు పసిబిడ్డగా ఉండగా దప్పిగొని ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అక్కడ నీటి బుగ్గను పుట్టించి ఆమె దాహమును తీర్చి కుమారుణ్ణి కూడా కాపాడినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ఆమె అనుకుంటా ఉన్నది, ఈ ఎడారిలో, ఈ ఎండలో, ఈ పరిస్థితుల్లో నేను నా కుమారుడు చావవలసిందే, ఇక మాకు దాహం ఉండదు, ఆహారం ఉండదు అని ఆమె ఒకవేళ అనుకుని ఉండవచ్చు ప్రియులారా. కానీ దేవుడు అక్కడే నీటి ఊటలను పుట్టించినట్లుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. చాలాసార్లు మన పరిస్థితులు కూడా మనకి ఇలాగే కనబడుతూ ఉంటాయి ప్రియులారా. అయితే దేవుడు జలలు గలనటువంటి ఊటలనిచ్చి దీవిస్తూ ఉన్నాడు. అలాగే భక్తులు ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో నుండి కానానుకు వారు ప్రయాణం వచ్చేటప్పుడు ఇశ్రాయేలులకు 3 రోజులు తాగడానికి నీళ్లు లేనప్పుడు వారు చాలా చాలా దేవుని మీద, మోషే మీద సనిగినప్పుడు దేవుడు మోషేకి ఆజ్ఞాపించి బండను కొట్టమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు అక్కడ ఊటలు ఉబుకుతూ వచ్చాయంట ప్రియులారా. వారు దప్పికొని ఒక్కరు కాదు ఇద్దరు కాదు ప్రియులారా, 6 లక్షల మంది దప్పికొని మోషే మీద సనుగుతూ ఉన్నారు. మోషేను మరి చంపజూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అక్కడ ఊటను ప్రసాదించాడు ప్రియులారా. భక్తులను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా కూడా దేవుడు నేనే జీవజలమును అని సెలవిచ్చినట్టుగా, నేనే మార్గమును అని సెలవిచ్చినట్టుగా, నేనే జీవమునని సెలవిచ్చినట్లుగా భక్తులు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఏ అవసరత వారికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అక్కడ ఊటలను ఇచ్చినట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడమే ఒక గొప్ప ఆశీర్వాదం. దేవుడు మనతో ఉండడమే గొప్ప ఆశీర్వాదం. ఉదాహరణకు యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో దేవుడు ఈ చక్కని మాటలు సెలవిస్తాడు ప్రియులారా. దాహమునకు నీళ్ళు ఇస్తావా అని ఆమెతో మాట్లాడినప్పుడు, నేనిచ్చు నీళ్లు నువ్వు త్రాగితే నువ్వెన్నడూ కూడా దప్పిగనవు, అలాంటి జీవజలాన్ని నేను ఇస్తానని దేవుడు ఆమెతో మాట్లాడతాడు. అప్పుడు ఆమె అంటా ఉన్నది, ప్రభువా, నేను ఎన్నడూ కూడా ఇక్కడికి రాకుండానట్లు ఆ జీవజలాన్ని నాకు ఇవ్వయ్యా అని ఆమె దేవుణ్ణి కోరుకుంటా ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజమే ప్రియులారా, దేవుడిచ్చేటువంటి గొప్ప రక్షణే మనకు జీవజలపు ఊట. దేవుడిచ్చేటువంటి దీవెనలు, ఆశీర్వాదములు, లేక దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క శాసనములన్నీ కూడా మనకు ఊట వంటివి, జలలు గల ఊట వంటివి ప్రియులారా.
దేవుని యొక్క వాక్కులే, దేవుని యొక్క శాసనములే, దేవుని యొక్క రాజ్యమే, దేవుడిచ్చినటువంటి రక్షణే మనకు గొప్ప జీవజలపు ఊట ప్రియులారా. దేవుని యొక్క వాక్యము, దేవుడు లేకపోతే వారు ఎండిన భూమిలో ఉన్నట్టే, అరణ్యములో ఉండినట్టే, ఎడారిలో ఉన్నట్టే ప్రియులారా. దేవుడు మనల్ని ఆయన సొత్తుగా చేసుకున్నాడంటే మనం జీవజలపు ఊటను కలిగి ఉన్నాం. జీవనది మనలో ప్రవహిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకే ఎన్ని క్లిష్ట కష్ట పరిస్థితులు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకొని, తాలుకొని, ఓర్చుకొని దేవుని కొరకు బ్రతకడానికి దేవుడు పరిపూర్ణ విశ్వాసముతో దేవుడు మనల్ని నింపుతూ ఉన్నాడు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, చెట్లు లేని మెట్టల మీద నదులను పారజేస్తానంటున్నాడు, లోయల మధ్య ఊటలను ఉబకజేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు నామములో నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘ జీవితంలో కూడా దేవుడు ఉబుకుచుండు ఊటను ప్రసాదించునుగాక. ఇక మీదట 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నీ ఆత్మీయ జీవితము ఫలభరితముగా ఉండునుగాక. నీ కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో దేవుడు తీర్చునుగాక. ఎండినటువంటి నీ భూమిని, ఎడారిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని దేవుడు ఫలభరితముగా ఉంచి ఊట వలె ఉబుకుచుండు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని సర్వాధికారి నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మాతో ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మా తండ్రిగా ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి అబ్బా తండ్రిని మొరపెట్టుకునే భాగ్యం ఇచ్చిన దేవా స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మీ కృపలో మాకు అనుగ్రహించిన తండ్రి మీ స్తోత్రాలు. నిజమేనైనా మా జీవితాలు ఎండిన భూమి వలెను ఎడారి వలెను ఉండగా నా తండ్రి మా జీవితాలను మీరు కరుణాకటాక్షము చూపి ఉబుకుచుండు ఊటను ప్రసాదించి రక్షణ అనేటువంటి ఊట ద్వారా జీవజలపు ఊటను మీ కృపలో మాకు అనుగ్రహించి పరిపూర్ణ విశ్వాసమునిచ్చి మీ లేఖన భాగమునిచ్చి మీ రాజ్యమునిచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు తండ్రి మా ప్రియ బిడ్డలందరికీ సమృద్ధిగా అనుగ్రహించి ఈ లేఖన భాగం బిడ్డల జీవితాల్లో నెరవేర్చి మీ కృపలో మీ బిడ్డలను ఆశీర్వదించి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చి మీ బిడ్డల కొరతలు తీర్చండి, కరువు కష్టమును తీర్చండి, ఆర్థిక ఇబ్బందులు అప్పులు తీర్చండి దేవా మీకు స్తోత్రాలు. వారి విద్య, బుద్ధి, వివాహం, సంతాన విషయంలో మీరు మహిమ కార్యం మీరు జరిగించినందుకై మీకు స్తోత్రాలు. నా తండ్రి మీ బిడ్డల జీవితాలు మోడుబారి ఉండగా ఫలభరితముగా మీ బిడ్డల జీవితాలను మీరు ఉంచినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా మీ బిడ్డలందరికీ మీ కృపలో నుండి అనుగ్రహించినందుకై స్తుతిస్తూ వారు రాకపోకల్లో మీ తోడుంచినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో వారు ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.